హలో ఎవ్రీవన్, చూసారు కదా నా ఫేస్ అంతా కూడా చాలా ట్యాన్ అయిపోయింది. సో జర్నీ చేసి రావడం వల్ల ఏమో తెలీదు, ఫుల్ ట్యాన్ అయిపోయింది ఫేస్ అంతా కూడా. ఈరోజు అయితే ఒక మంచి tan removal face pack ని అయితే షేర్ చేస్తాను, ఓకేనా? ఈరోజు వీడియోలో నేనైతే ఇక్కడ గుడ్ వైబ్స్ వాళ్ళది Ubtan de tan glow face pack అయితే యూస్ చేస్తున్నాను. ఇదైతే చాలా బాగుంటుంది, ట్యాన్ రిమూవ్ చేస్తుంది, అలానే మనకి ఫేస్కి మంచి గ్లో అనేది ఇస్తుంది. మనం ఏంటంటే బయట ట్రావెలింగ్ అది చేసినప్పుడు మన ఫేస్ మీద డస్ట్ అండ్ ఉంటుంది కదా, దాన్ని అయితే బాగా రిమూవ్ చేస్తుంది. సో ఇదైతే కొద్దిగా అప్లై చేసుకుందాం. చూసారు కదా, ఇదైతే ఇలా ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనకి కావాల్సినంత తీసుకుని ఫేస్కి అప్లై చేసుకోవాలి. మీకు లాస్ట్ వీడియోలో షేర్ చేశాను కదా, ఇప్పుడు కూడా ఫేస్ ప్యాక్ని కిందకి నుంచి కాదు, ఇలా అప్వర్డ్ డైరెక్షన్లో అప్లై చేసుకోవాలి. సేమ్ మంచిగా ఫేస్ అంతా కూడా అప్లై చేసుకోవాలి ఈవెన్గా. ఇదైతే పెయిడ్ ప్రమోషన్ వీడియో ఏమీ కాదు గైస్, నేను నేను జస్ట్ యూస్ చేస్తున్నాను, అది మీతో షేర్ చేస్తున్నాను అంతే. ఇదే కొని యూజ్ చేయాలని ఏం లేదు, మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది యూజ్ చేసుకోవచ్చు. ఇదేంటంటే నాకు బాగా యూజ్ అయిందని చెప్పి మీతో షేర్ చేస్తున్నాను అంతే. నేను ఇక్కడ ఐబ్రోస్ దగ్గర కూడా అప్లై చేసేస్తున్నాను, మీరు చూసుకుని అప్లై చేసుకోండి, ఓకేనా? మొత్తం ఇలా అప్లై చేసేసుకోవాలి. నేను నెక్ కూడా అప్లై చేసేసి మళ్ళీ చూపిస్తాను. మంచిగా ఇలా ఒక టెన్ మినిట్స్ అయితే అప్లై చేసుకుని ఉంచుకుంటే సరిపోతుంది. తర్వాత ఫేస్ వాష్ చేసేసుకోవాలి. face pack వేసుకున్న తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉంచుకుని ఫేస్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉంచుకుని ఫేస్ వాష్ అయితే చేస్తాను. చూసారు కదా స్కిన్ అనేది ఎంత గ్లోయింగ్గా ఉందో. నేను just sticker and lip balm apply చేశాను అంతే, ఫేస్ మీద ఏమీ లేదు. చాలా సాఫ్ట్గా ఉంటుంది, tan remove చేస్తుంది. అలా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోకి like, share and subscribe. Thank you for watching.